అర్ధాకలితో స్టడీ అవర్కు వచ్చే విద్యార్థులకు దాతల సహాయంతో పోషకాహారం అందజేస్తున్నామని నల్గొండ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి తెలిపారు. విద్యార్థుల ఆకలిని తీరుస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలిపారు. నల్గొండ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో స్టడీ అవర్కు హాజరైన విద్యార్థులకు దాతల సహకారంతో స్నాక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సుధారాణి మాట్లాడుతూ, ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు సన్నద్ధం అయ్యేందుకు తమ కళాశాలకు చెందిన విద్యార్థినులు ఎంతో దూరం నుండి అర్ధాకలితో వస్తున్నారని, దీనిని గమనించి దాతలకు తెలియజేస్తే వారు స్పందించి వారంలో ఒకరోజు సిరాపురి, మిగతా 5 రోజులు బెల్లంతో తయారు చేసిన రాగి అంబలిని అందజేయడానికి అంగీకరించారని తెలిపారు. ఇలా చేయడం వల్ల విద్యార్థులలో రక్తహీనత తగ్గడంతో పాటు వారి ఆకలి తీరుతుందని అన్నారు. చదువుకునే అమ్మాయిలకు సహృదయంతో పోషకాహారం అందజేయడానికి ముందుకు వచ్చిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్స్ శ్రీను, అనిల్ కుమార్, కళాశాల స్టాఫ్ పద్మ, రాణి, గోవర్ధన్, అనిత, రవీందర్, నిష్రత్, యాదయ్య, రేణుక తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఉదయం 9 నుంచి 9:30 వరకు స్టడీ అవర్స్ నడుస్తూ ఉంటాయి. 45 రోజులు పరీక్షల దగ్గరికి వస్తున్న శుభ సందర్భంలో ఒక దాతని సంప్రదించి నేను మా పిల్లలు 7 గంటలకు బయలుదేరి 9 గంటలకు స్టడీ అవర్కి వచ్చి కూర్చుంటున్నారు. అర్ధాకలితో వస్తారు. వాళ్ళ ఆకలిని వాళ్ళ దాతకు తెలియజేసినప్పుడు దాత స్పందించి ప్రతిరోజు, ప్రతి వారంలో ఒకరోజు సిరాపురిని, మిగతా 5 రోజులు రాగి అంబలి బెల్లంతో తయారు చేసింది ఇస్తే వాళ్ళ ఆకలి తీరుతుంది, వాళ్ళలో రక్తహీనత సమస్య నివారణకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో దాత ముందుకు వచ్చి ఈ రోజు నుంచి ఈ స్కీమ్ని ప్రారంభించాము. చాలా సంతోషంగా ఉంది. దాతలు ఇలా చక్కగా చదువుకునే అమ్మాయిలకు స్పందించి వాళ్ళ ఆకలిని తీరిస్తే ఉత్తీర్ణత శాతం పెరగడానికి దోహదం చేస్తుందని నా యొక్క అభిప్రాయం. Thank you.